నమస్తే, welcome to Hit TV. నేను నరేష్. దివాళీ వచ్చిందంటే ముఖ్యంగా దివాళీ పండుగ తర్వాత సదర్ హైదరాబాద్లో స్పెషల్. ముఖ్యంగా కొన్ని సంవత్సరాల క్రితం యాదవులు పాడి పశువులు పెంచుకుంటూ ఈ దీపావళి మరుసటి రోజు వాటికి పూజ చేసి ఊరేగింపు చేస్తారు. అది రాను రాను ఒక ట్రెండ్గా మారిపోయింది. దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి హైదరాబాద్లో సదర్ అంగరంగ వైభవంగా జరుగుతుంది. దాదాపు 20 సంవత్సరాల నుంచి ముషీరాబాద్లో ఎడ్ల హరిబాబు యాదవ్ ఆధ్వర్యంలో సదర్ సమ్మేళనం జరుగుతుంది. మనతో పాటు హరిబాబు యాదవ్ కుమారుడు మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్కారం. Abhinandhan Yadav అన్న.
మీరు ఎప్పటి నుంచి, మీరు ఊహున్నప్పటి నుంచి ఎన్ని సంవత్సరాల నుంచి మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు సదర్లో?
మేము మా చిన్న వయసు నుంచే ఈ సదర్ కార్యక్రమాల్లో బాగా ఇంట్రెస్ట్. ఒక 20-25 సంవత్సరాల నుంచి మా నాన్నగారు నిర్వహిస్తున్నారు. ఈ 2016 నుంచి యువరాజ్ అనే దున్నరాజుని తీసుకొచ్చినప్పటి నుంచి బయట నుంచి దున్నలు తీసుకొచ్చే ఒక ఇది ట్రెండ్ మేము స్టార్ట్ చేసినాం.
ఓకే, ట్రెండ్. ఓకే
అది ఇక ప్రతి ఏటా ఒక కొత్త దున్నరాజుని అక్కడ ఏదైతే ఫస్ట్ ప్రైజ్ కైవసం చేసుకున్న దున్నరాజుని మేము తీసుకురావడం ప్రతి ఏటా జరుగుతుంది. ఈసారి 6 దున్నరాజులని హర్యానా నుంచి తీసుకొచ్చాము.
ఓకే, యువరాజ్ పేరు?
యువరాజు 2015లో తీసుకొచ్చాము.
ఓకే, ఈసారి తీసుకొచ్చిన దున్నపోతు పేరు
ఈసారి గోలు 2 అని ఒక దున్నరాజు, మళ్ళీ బజరంగి, ROLEX, అలా 6 దున్నరాజులను తీసుకొచ్చాము
గోలుటు. ఓకే, దాదాపు ఎక్కడ నుంచి? హర్యానా నుంచి తీసుకొస్తారు.
హర్యానా నుంచి, హర్యానా పంజాబ్ రాష్ట్రాల నుంచి తీసుకొస్తాం.
ఓకే, మీకు ఎంత ఖర్చు అవుతాయి తీసుకురావడానికి దున్నపోతులని? అంటే దున్నపోతుల రెంట్ కానీ ఇవన్నీ కూడా.
రెంట్ అంటే ట్రాన్స్పోర్టేషన్ కానీ, వాటికి ఫుడ్ అకామిడేషను, వాళ్ళకి వచ్చిన వాళ్ళ వెంబడి వాళ్ళకి ఫుడ్ అకామిడేషన్ అవన్నీ మేము పెట్టుకోవడం జరుగుతుంది.
ఓకే,
వాళ్ళు రెంట్ అంటూ ఏం తీసుకోరు. మేము మా తరఫుకి వాళ్ళకి గిఫ్ట్ రూపంలో ఏదైనా మేము ప్రజెంట్ చేస్తాం.
మీరే ఇస్తారు.
తర్వాత
సో రెంట్ అనేది ఏం ప్రత్యేకంగా ఉండదు.
రెంట్ ప్రత్యేకంగా మన దగ్గర వాళ్ళు మాకు వాళ్ళకున్న సంబంధాలు దాంట్లో ఏం డబ్బులు ఏం తీసుకోరు వాళ్ళు. మేము ఏదైనా గిఫ్ట్ రూపంలో ఏదైనా ఇస్తాం వాళ్ళకి.
ఓకే, సో దున్నపోతు ఎన్ని రోజులు ఉంటుంది మీ దగ్గర?
ఇక్కడ దగ్గర దగ్గర ఒక 15-20 డేస్ ఇక్కడ ఉంటుంది. రావడానికి ఒక 6 డేస్ పడుతుంది, పోవడానికి ఒక 6 డేస్ పడుతుంది. మళ్ళీ ఒక దున్నరాజు ఇక్కడ ఒక 1 వీక్ ఒక ఉంటుంది. సదర్ కార్యక్రమాలు హైదరాబాద్లో పలు చోట్లల్లో జరుగుతుంది. దివాళీ మరుసటి రోజు నారాయణగూడ సదర్ అనేది పెద్ద సదరు. ముషీరాబాద్ నుంచి నారాయణగూడ వరకు మాది ముషీరాబాద్లో పోలీస్ స్టేషన్ పక్క లేన్లో ప్రొసెషన్ స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి నారాయణగూడకి ఊరేగింపుగా మేము బయలుదేరుతాము.
6 డేస్ ఏమేమి పెడతారు దున్నపోతుకి?
దీనికి డైట్ వచ్చేసి 10 లీటర్స్ నుంచి 20 లీటర్స్ మిల్క్ ఇస్తాము. యాపిల్స్, బనానాస్, క్యారెట్స్, మళ్ళీ దానికి సంబంధించిన డ్రై ఫ్రూట్ మిక్స్ లడ్డు, అలా అన్నీ మిల్క్ కూడా ఇస్తాం.
మిల్క్ ఇస్తారు. ఓకే, ఏ మిల్క్ ఇస్తారు?
మిల్క్ బఫెలో మిల్కే.
Buffalo milk.
బఫెలో మిల్క్ ఇవ్వడం జరుగుతుంది దీనికి.
సో దాదాపు ఖర్చు కూడా బాగా అవుతుంది కదా మేపాలంటే
డైలీ సుమారు 5 నుంచి 10 వేల ఖర్చు ఒక దున్నరాజుకు ఉంటుంది.
దాదాపు మీరు 6 ఎన్ని దున్నరాజులు ఉంటాయి మీ దగ్గర?
మా దగ్గర ఇప్పుడు హర్యానా నుంచి 6 దున్నరాజులు తెచ్చాము.
6 తీసుకొస్తారు.
సదర్ కార్యక్రమంలో మినిమం ఒక 10 నుంచి 15 దున్నరాజులు పార్టిసిపేట్ చేయనున్నాయి ఈసారి.
ఓకే. సో బాగానే ఖర్చుతో కూడుకున్న వ్యవహారం ఇదంతా కూడా.
అవును, ఇక ఖర్చుకు వెనకాడమండి, ఎందుకంటే ఇది మా ట్రెడిషన్, మేము అలా కాపాడుకుంటూ చేసుకుంటూ వస్తున్నాము.
ఓకే. ఎంత ఖర్చు అవుతుంది?
ఎంత ఖర్చు అయినా ఖర్చుకు వెనకాడకుండా ప్రతి ఏటా మేము చేసుకుంటూ వస్తున్నాం.
ఓకే.
మా బంధుమిత్రులు, మా వెల్విషర్స్ అందరూ మాకు సహాయం చేస్తారు. దాంతోపాటు
మీరు ఎక్కువగా వేసుకోవాల్సి ఉంటుంది.
100% యాదవులనే కాదు, అన్ని కులస్తులు ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇప్పుడు బాగా అందరికీ ఇంట్రెస్ట్ వచ్చింది సదర్ అంటే. ముందు హైదరాబాద్కే పరిమితమైన సదర్ పండుగ ఇప్పుడు అన్ని జిల్లాలలో కూడా ఇప్పుడు సదర్ నిర్వహిస్తున్నారు. లాస్ట్ ఇయర్ కూడా ఒక 20-25 చోట్లల్లో జిల్లాలలో సదర్ చేశారు. ఈసారి కూడా నల్గొండలో, మరి మహబూబ్నగర్ మహబూబ్నగర్లో, మరి జడ్చర్ల, షాద్ నగర్, సిద్దిపేట్, వరంగల్, ఇలా అన్ని చోట్లలో సదరు ఈసారి నిర్వహిస్తున్నారు. ఈసారి ఆంధ్ర రాష్ట్రాల్లో కూడా కొత్తగా సదర్ కార్యక్రమం చేస్తున్నారని మాకు తెలిసింది.
తెలిసింది. ముఖ్యంగా మీరు ఆగమనం చేసినప్పుడు కొంతమంది ముస్లిం పెద్దలు కూడా వస్తారు కదా, ముస్లిమ్స్ కూడా చీఫ్ గెస్ట్గా పిలుస్తారు.
అవును, అవును.
ఎవరు వాళ్ళు ఇంతకు అసలు?
ఆయన ఈ డైరీ ఫామ్ ఓనర్ వచ్చేసి అలం ఖాన్ సాబ్ అని చెప్పి ఆయన మాకు మేము ప్రతిసారి దున్నలను అక్కడ నుంచి తీసుకొచ్చి ఈ పెద్ద స్పేస్ కావాలి ఇవి పెట్టడానికి, ఇంతమంది జనాలు డైలీ ఇళ్ళనే డైలీ అంటే ఆగమన్ అంటే దున్నలు వచ్చేటప్పుడు మేము welcome చెప్తూ ఒక ప్రోగ్రామ్ చేసి ప్రెస్ మీట్ లాగా అరేంజ్ చేసి మీకు అందరికీ ఇంట్రొడ్యూస్ చేస్తాం.
ఓకే. ఓకే. ఆగమన్ ఇందులోనే కదా? ఇందులోనే. అవును. గోల్డ్ పోస్ట్ అవన్నీ వేసి.
బుల్స్ ఇంట్రొడ్యూస్ చేసే ఒక ఈవెంట్ అలా చేస్తాము.
ఓకే.
ఆ ఓనర్ గారు కూడా మాకు బాగా సపోర్ట్ చేస్తారు. ఇక్కడ 4-5 వేల మంది పబ్లిక్ డైలీ వచ్చి చూసిపోవడానికి వస్తున్నారు.
చూసిపోతుంటారు.
ఫొటోస్ దిగడం, సెల్ఫీస్ దిగడం, అలా అందరు చాలా ఇంట్రెస్ట్గా మొగ్గు చూపుతున్నారు సదర్ కార్యక్రమం.
ఓకే. ఇప్పుడు ఈ దున్నపోతులన్నీ కూడా వాళ్ళేనా ఇక్కడ ఉన్న?
హర్యానా వాళ్ళే.
లేదు, అక్కడ ఉన్నారు
ఇవన్నీ బఫెలోస్. ఈ డైరీ మొత్తం అలం ఖాన్ సాబ్ వాళ్ళదే.
వాళ్ళదే. ఓకే. సో వాళ్ళు వచ్చి చూస్తుంటారు అంతే, వచ్చిపోతారు.
చూస్తుంటారు. వచ్చిపోయి ఆ రోజు చీఫ్ గెస్ట్గా వాళ్ళు ఉంటారు. మా ఫాదరు ఈ కార్యక్రమాన్ని హరిబాబు యాదవ్ గారు, అఖిల భారత యాదవ్ మహాసభ ప్రధాన కార్యదర్శి, ఆయన ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసేవాళ్ళు మా father.
Okay. Okay. So last time ఎవరెవరు వచ్చారు గెస్ట్లు మీ ప్రోగ్రామ్కి?
అన్ని పార్టీల వారు, పార్టీలకి అతీతంగా, కుల మతాలకి అతీతంగా అందరూ పార్టిసిపేట్ చేస్తారు ఇందులో. లాస్ట్ టైము శ్రీనివాస్ యాదవ్ గారు ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే, మళ్ళీ kishanreddy గారు, మళ్ళా లక్ష్మణ్ గారు, అంజన్ కుమార్ యాదవ్ గారు, అనిల్ కుమార్ యాదవ్ గారు, ఇలా అన్ని పార్టీల వారు పార్టిసిపేట్ చేస్తారు. వచ్చి వాళ్ళ సందేశాన్ని ఇవ్వడం జరుగుతుంది.
అలా కార్యక్రమం మేము స్టార్ట్ చేస్తాం.
నార్మల్గా దున్నపోతులు ఒక్కొక్కసారి కంట్రోల్ తప్పుతుంటాయి సదర్లో. గత కొన్ని సంవత్సరాల కింద తొక్కిసలాట జరిగి కొంతమంది చనిపోవడం ఇవన్నీ కూడా జరిగినాయి. ఎట్లా కంట్రోల్ చేస్తారు అలాంటి సంఘటనలు జరిగినప్పుడు మీరు ఎట్లా కంట్రోల్ చేస్తారు?
కంట్రోల్ చేసే ఒక హ్యాండ్లర్స్ మా దగ్గర ఉంటారు. దాంతోపాటు మాకు కూడా ఈ పశు పోషణలో నీలమై ఉన్నాం కాబట్టి మేము కూడా చిన్నప్పటి నుంచి హ్యాండ్లింగ్ ఎలా చేయాలో మాకు నాలెడ్జ్ ఉంటుంది. ఈ కంట్రోల్ మ్యాక్సిమం 90-95% ఈ దున్నలు తప్పవు. ఎందుకంటే ఈ దున్నలు వచ్చేసి హర్యానాలో అన్ని ప్రదర్శిని పోటీలలో పాల్గొన్న దున్నలే. ఈ పబ్లిక్ని చూసి భయపడి అలా అగ్రెసివ్నెస్ వచ్చే ఒక దున్నలు కావు.
మీ దగ్గర ఎప్పుడైనా తొక్కిసలాట అలాంటిది జరిగిందా?
ఏం జరగలేదు ఇప్పటివరకు అయితే, ఏం జరగలేదు.
కానీ అంత పబ్లిక్లో దున్నపోతులు ఎగురుతుంటే ఆ ఎగిరినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
అనిపిస్తుంది హ్యాపీగా. కానీ ఏంటంటే వాటిలో కూడా కొంచెం ఇబ్బంది పెట్టొద్దని మేము ఎగిరిపియడము అలా ఏం చేయము. ఓన్లీ దున్నరాజుని ప్రజెంట్ చేయడం వరకే మేము చూపిస్తాం అంతే. ఎగిరిపియడము ఏదో ఒక్కసారి రెండు సార్లు తప్ప ఎక్కువ ఇబ్బంది మేము కూడా పెట్టము. ఇవి బ్రీడింగ్ బుల్స్ కాబట్టి చాలా కాస్ట్లీయెస్ట్ బుల్స్. దీన్ని ఎంత జాగ్రత్తగా చూసుకొని అంత జాగ్రత్తగా హర్యానా పంపించే వరకు మా బాధ్యత ఉంటుంది కదా.
సో మిడ్ నైట్ మీకే పర్మిషన్ ఇస్తారు అనుకుంటా. నార్మల్గా సదర్కే మిడ్ నైట్ పర్మిషన్ ఉంటుంది అనుకుంటా వేరే జాతరతో పోలిస్తే. పొద్దున 3-4 గంటల వరకు కూడా, వేరే ఏ పండుగలకు కూడా 10-12 లాస్ట్.
అవును అవును అవును. అది ఇక చాలా సంతోషకరమైన విషయము. ఇక మాకు ఏంటంటే ముషీరాబాద్ నుంచి నారాయణగూడ వెళ్ళే వారికి ఒక 2-3 కిలోమీటర్లు ఉంటుంది. అంత దూరం వెళ్ళే వారికి చాలా టైం కావాల్సి వస్తుంది కదా. అలా పోలీసు వాళ్ళు కూడా మాకు బాగా సహకరిస్తారు. ప్రభుత్వం కూడా మొన్న రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేసినప్పటి నుంచి అన్ని అరేంజ్మెంట్స్ కూడా ప్రభుత్వం వాళ్ళు చేస్తున్నారు. అక్కడ నారాయణగూడలో వెళ్ళే వారికే మాకు టైం బాగా అవుతుంది. అందుకే 2-3 అవుతుంది నైట్. అలా అన్ని పండుగలు కూడా జరుపుతారు. ఇది ఇంకా కొంచెం స్పెషల్ మాకు.
ఓకే. సో ప్రభుత్వం అధికార పండగ ప్రకటించింది, కానీ ఫండింగ్ ఏమైనా ఇస్తుందా ప్రభుత్వం?
లేదు, ఇప్పటిదాకైతే ఎలాంటి ఫండింగ్ అనేది ఎవరికి కూడా ఇవ్వలేదు. అక్కడ ఏమన్నా సదరు నారాయణగూడలో సదరు చేసే వాళ్ళకి అక్కడ ఏమన్నా స్టేజ్లు వేయడము అక్కడ ఏమన్నా చేస్తే చెప్పలేము. లైటింగ్స్ పెట్టడము అలా ఏదన్నా ఉంటే ఎలాంటి ఫండ్ రూపంలో ఇలా దున్నలను తీసుకొచ్చే వాళ్ళకి ఇప్పటిదాకా ఇవ్వలేదు. ఇప్పుడు ఏమి ఇప్పటిదాకా మాకు ఎలాంటి సమాచారం కూడా లేదు.
ఓకే.
అంత మా సొంత ఖర్చులతోనే మేము చేస్తున్నాం.
సో సదర్ ఎప్పుడు ఉంది మీ దగ్గర, ఎప్పుడు చేస్తున్నారు?
రేపు 22nd నాడు ముషీరాబాద్లో సదరు ఊరేగింపు
ఓకే. మొత్తం ఈ చుట్టుపక్కల ఏరియాలు కూడా రేపే పక్కన నారాయణ కూడా కానీ
అన్నీ రేపే. ఇవాళ దీపావళి మరుసటి రోజు అన్ని ఏరియాలలో జరుగుతుంది.
యాక్చువల్గా అయితే
అమీర్పేటలో, ఖైరతాబాద్లో, బోయిన్పల్లి ఇలా. సెకండ్ డే నారాయణగూడ పెద్ద ఈవెంట్, పెద్ద సదర్ ప్రొసెషన్ ఉంటుంది.
సదర్
నారాయణగూడకి అందరూ అక్కడ పాల్గొంటారు.
అవును,
యాదవులు అందరూ కూడా అక్కడ పాల్గొని ఈ పెద్ద కార్యక్రమం సెకండ్ డే ఉంటుంది నారాయణగూడ చౌరస్తా వాళ్ళుగా.
నారాయణ కూడా చౌరస్తాలో. మీరు కూడా రేపు చేస్తారు కదా, మీరు కూడా ఏమైనా వెళ్తారు అక్కడికి? నారాయణ కూడా
వెళ్తాం అక్కడికే, మా ప్రొసెషన్ మొత్తం తీసుకొని అక్కడికే వెళ్తాం.
నారాయణగూడకే పోతారు.
వెళ్తాం. వెళ్ళి అక్కడ అక్కడ స్టేజెస్ ఉంటుంది, మా పెద్దలు ఉంటారు, కుల పెద్దలు, వాళ్ళని కలవడం జరుగుతుంది. చేసి మళ్ళీ ఇంటికి వచ్చే వారికి పొద్దున 3, 4, 5 అవుతుంది.
నారాయణగూడలో ప్రోగ్రామ్ అంతా స్టేజ్ చేసి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసేది ఎవరు అసలు?
అది తరతరాల నుంచి తాతల నుంచి వాళ్ళ ఫ్యామిలీస్ ఉన్నాయి కొన్ని, చౌదరి ఫ్యామిలీస్ వాళ్ళు వీళ్ళు ఒక టీం వర్క్ లాగా చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలా వాళ్ళు స్టేజ్ కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ తాతల నుంచి వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళే పరంపర ఇప్పుడు కూడా వాళ్ళు కొనసాగిస్తున్నారు.
నార్మల్ గా నారాయణగూడ లడ్డు యాదవ్ సదర్ కూడా అక్కడికి వస్తుంది.
వస్తుంది లడ్డు యాదవ్ గారిది వస్తుంది, మాది వస్తుంది. ఇంకా సిటీలో కొన్ని వందల దున్నపోతులు అక్కడికి వస్తాయి, అందరు అక్కడికి తీసుకొని వస్తారు.
సో ముఖ్యంగా ఫైనల్గా ఏం చెప్పాలనుకుంటారు ఈ సదర్ ప్రోగ్రామ్ గురించి?
రేపు జరిగే ఏదైతే ముషీరాబాద్ నుంచి నారాయణగూడకి ఏదైతే ప్రొసెషన్ జరుగుతుందో అందులో అందరూ పార్టిసిపేట్ చేసి ఈ యొక్క ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్గా చేయాలని, దాంతోపాటు ఎలాంటి ఇబ్బందులు జరగకుండా దున్నలకు కానీ ప్రజలకు కానీ అంత సక్సెస్ఫుల్గా జరగాలని మేము కోరుకుంటున్నాం.
పోలీసులు ఎలా ఉంటుంది support? Police department, traffic police department
అందరూ ఎవరి పాత్ర వాళ్ళు నిర్వహిస్తారు. పోలీసు కూడా ట్రాఫిక్ కంట్రోల్ చేయడం కానీ, విఐపీలు వచ్చినప్పుడు వాళ్ళకి కొంచెం సౌకర్యం ఇవ్వడం కానీ, మళ్ళా మాకు బందోబస్తు ఇవ్వడము, ఎలాంటి డిస్టర్బెన్సెస్ కాకుండా అన్ని విధాలుగా పోలీసు కూడా వారి ప్రయత్నం వాళ్ళు చేస్తారు.
సో ముఖ్యంగా ఇన్ని రోజుల నుంచి మీరు సదర్ చేస్తున్నారు కదా, ఈ సదర్లలో బాగా ఏ సారైనా ఇబ్బంది అయిందా?
లేదు, ఎప్పుడు ఏది ఇబ్బంది కాలేదు, అంతా మంచిగానే జరుగుతుంది. కొన్ని చోట్లల్లో ఈ మహారాష్ట్ర దున్నలు ఉంటాయి అన్నమాట, కొన్ని అవి కొమ్ములు పెద్దగా ఉంటాయి సోలాపూర్వి, అవి కొంచెం అగ్రెసివ్ బాగుంటాయి. ఆ దున్నలు కొంచెం ఉరకడం చేయడము అలా కొంచెం అవుతుంటాయి తప్ప ఇంకేం ఇబ్బందులు అయితే సదరు కార్యక్రమాలు ఎప్పుడు జరగలేదు, జరగాయి కూడా.
మన హైదరాబాద్లో ఇలాంటి దున్నపోతులని తయారు చేయలేమా అంటే?
చేయొచ్చు. ఇక్కడ వాతావరణం అక్కడ వాతావరణం వేరు. హర్యానాలో ఏంటంటే అక్కడ వాతావరణం కానీ, అక్కడ వాటర్ కానీ, అక్కడ యానిమల్ హస్బెండరీ, అక్కడ ప్రభుత్వం కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది అన్ని విధాలుగా. వాళ్ళు వాళ్ళ జీవన ఉపాధి పశుపోషణ వాళ్ళు మొత్తం ఊర్లలో వాళ్ళు గేదెలు, బర్రె, ఆవులు, దున్నలు.
మన దగ్గర ఇంత సైజ్ పెరగవు.
పెరగవు. పెరగాలన్నా కూడా వీటికి చాలా టైం ఇవ్వాల్సి ఉంటుంది. మనము చిన్న పిల్లల కన్నా ఎక్కువ చూసుకోవాల్సి ఉంటుంది. అలా.
రైట్ అండి,
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.